నేను మీకు మేలు చేసి నాకు ఓటు వేయండి అని అడిగే తమ్ముడున్న వ్యక్తి ఏకైక సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా కొడవలూరు మండలంలోని పలు గ్రామాలలో పర్యటించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు సంక్షేమ పథకాలు అడగకుండానే అందించిన ఏకైక సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ముప్పై మూడు సంక్షేమాలను ప్రజలకు అందించారని ఈ ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి డిసిఎంఎస్ చైర్మన్ వీర్ చలపతిరావు వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం అన్ని వర్గాల వారికి సంక్షేమ పథకాలు ఇచ్చి పార్టీలు చూడకుండా పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు మీరెవరు కూడా సంక్షేమ పథకాలు అడగలేదు ముప్పై మూడు పథకాలు పెట్టి ముప్పై మూడు పేర్లు పెట్టి దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు పేద ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో బటన్ నొక్కి మీ అకౌంట్స్లో వేయడం జరిగింది చాలామంది ముఖ్యమంత్రులను మీరు చూశారు ఉమ్మడి రాష్ట్రంలో చూశారు ఇక్కడ చూశారు ఎవరు కూడా పేదలు బాగుండాలని ఆర్థికంగా బలపడాలని అన్ని రంగాలలో ముందుకు రావాలని జగన్మోహన్ రెడ్డి గారి తపన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి వాలంటీర్స్ వ్యవస్థను తీసుకొచ్చి సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి మీ ముందు పెట్టారు మన గండవరం సౌత్ పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యేక నగదు బదిలీ డీబీటీ విజయవాడ నుంచి ముఖ్యమంత్రి గారు మూడు కోట్ల డెబ్బై లక్షలు ఇవ్వడం జరిగింది పరోక్ష ప్రయోజనాలు నాన్ డీబీటీ కింద కోటి డెబ్బై తొమ్మిది లక్షలు కులాలు చూడలేదు మతాలు చూడలేదు పార్టీలు చూడలేదు పెన్షన్స్ కానివ్వండి ఇతర ఇతర పథకాల్లో కోటి డెబ్బై తొమ్మిది లక్షలు ఇచ్చారు ఒక ఐదు కోట్ల నలభై తొమ్మిది లక్షలు ఇవ్వడం జరిగింది మన బ్రహ్మారెడ్డిపాలెం పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ కింద ఆరు కోట్ల యాభై నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది నాన్ డీబెటీ పరోక్ష ప్రయోజనాల కింద మూడు కోట్ల పదిహేను లక్షలు ఇచ్చారు మొత్తం తొమ్మిది కోట్ల అరవై తొమ్మిది లక్షలు ఒక్క పెమ్మారెడ్డిపాడెం పంచాయతీకే సంక్షేమ పథకాలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది ప్రతి కుటుంబం లబ్ధి పొందారు అన్ని పార్టీల వారు కూడా లబ్ధి పొందారు ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయి ఈ ఐదు సంవత్సరాలు కనబడని వ్యక్తులంతా రకరకాల చొక్కాలు వేసుకొని పార్టీల తరఫున వస్తున్నారు రెండు సంవత్సరాలు కరోనాతో పోయింది కరోనా వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఆపలేదు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులంతా ఇళ్లల్లో కూర్చుంటే భయపడి జగన్మోహన్ రెడ్డి గారు తన సైన్యాన్ని పార్టీ నాయకులను కార్యకర్తలను స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను అధికారులను వాలంటీర్స్ని సచివాలయ వ్యవస్థని గ్రామాలకు పంపించి ధైర్యం చెప్పించి మీ ముందుంచారు ఎవరు కూడా కనబడలేదు ఆ రోజు ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయని అందరూ వస్తున్నారు ఒక్కటి మీరు గమనించండి జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన నిలిచారు చంద్రబాబు పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ ధనవంతులకు కోటీశ్వర్లకు కొమ్ముగాస్తా ఉంది ఇది మీరు గమనించాలి పేదలందరూ కూడా రాష్ట్రం ముఖ్యంగా మహిళలు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కృషి చేస్తూ ఉన్నారు మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా పెమ్మారెడ్డి పాఠం యాభై సంవత్సరాల కళ ఎవరు తీర్చనది నేను జగన్మోహన్ రెడ్డి గారు మీ గ్రామాన్ని పంచాయతీగా ఏర్పాటు చేశాం ఎవరు కూడా చేయలేదు ఎంతోమంది ముఖ్యమంత్రులు మారారు ఇక్కడ ఎంతోమంది ఎమ్మెల్యేలు చేశారు మంత్రులు చేశారు ఎవరు కూడా చేయలేదు మీ గుండి మీద చెయ్యి వేసుకొని మీ మనస్సాక్షికే వదిలేస్తున్నా ఒక్క ఓటు కూడా అవతలకు పోకూడదు మిమ్మల్ని గుర్తించి మీ గ్రామాన్ని పంచాయితీ చేసినటువంటి నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని రెడ్డి గారిని మీరు ఆశీర్వదించాలి ఆనాడు ఎవరైతే నాతో కూడా తిరిగి పంచాయతీ చేయమని చెప్పి అడిగారో వాళ్ళంతా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకొని ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు అమ్ముడు పోయినారు ఎవరు వెళ్ళినా మీరంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నాకు రెడ్డి గారికి అండగా ఉన్నారు పేద ప్రజలు అమ్ముడు పోరు కొంతమంది అమ్ముడు పోయినంత మాత్రాన పేద ప్రజలు అమ్ముడు పోరు అందులో మన నియోజకవర్గం కోవూరు నియోజకవర్గం చైతన్యవంతమైనటువంటి నియోజకవర్గం ప్రజలందరూ కూడా చాలా నిజాయితీగా చిత్తశుద్ధితో ఉంటారు ఈ నియోజకవర్గంలో కార్యకర్తలు కానీ రైతులు కానీ నాయకులు కానీ గ్రామ పెద్దలు కానీ మధ్యతరగతి కుటుంబాలు కానీ అందరూ కూడా ఉందాతనంగా గౌరవంగా ఉంటారు ఈ నియోజకవర్గంలో చరిత్ర కోవూరు నియోజకవర్గం ప్రజలది రేపు అదే పునరావృతం కాబోతా ఉంది డబ్బుకు ఆశపడి మన నియోజకవర్గంలో వాళ్ళని ఎవ్వరిని కూడా ఆదరించరు ఆహ్వానించరు ఇంకొకటి మీరు గమనించాలి మన ఇళ్ళు నెల్లూరులో ఎస్సీలు వచ్చినా ఎస్టీలు వచ్చిన బీసీలు వచ్చినా ముస్లిం మైనారిటీ సోదరులు వచ్చిన మధ్యతరగతి కుటుంబాలు వచ్చినా పెద్దవాళ్ళు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను ఎవరు నిల్చున్నా నేను ఒప్పుకోను ఈరోజు జరగరాంది కానీ జరిగితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంటి బయట ఉండాలి మూడు నాలుగు గేట్లు దాటి ఆ ఇంట్లోకి వెళ్ళాలి మూడు దగ్గర సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు మనుషులతో మాట్లాడరు పేదలంటే ఇష్టం లేదు కోటీస్ దగ్గర పెట్టుకుని ఉంటారు నేనేదో ఎలక్షన్స్ వచ్చి వాళ్ళ మీద చాడీలు చెప్పడం కాదు నెల్లూరు ఎంతో దూరంలో లేదు దగ్గరలోనే ఉంది మీరే విచారించుకోండి మీరే ఎంక్వైరీ చేసుకోండి వాళ్ళ చరిత్ర ఏందో వాళ్ళు ఏ విధంగా ఆర్థికంగా బలపడ్డారో ఒక్కసారి ఆలోచించుకోండి ఎందుకు వెళ్ళిపోయినారో మన పార్టీ వదిలేసి ఆరు సంవత్సరాలు రాజ్యసభ చేశాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన భార్యకు ప్రశాంత్ అమ్మకి టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చాడు ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించి టీటీడీ బోర్డుకు సంబంధించిన పదవిస్తే నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడని చెప్పేసి ఆ సాకు పెట్టి అలిగి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయినాడు ఏమి ఎంతసేపు ఈ రెడ్లు కమ్మలు పెద్ద పెద్ద వాళ్లే పోటీ చేయాలన్నా ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా ఎంపీలుగా పేదవాళ్ళు చేయకూడదా ఒక ముస్లిం మైనారిటీ సోదరుడు చేయకూడదా సాకు పెట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయినారు టైం బాగలేక వెళ్ళిపోయినారు మీ చేతుల్లో ఓడిపోబోతా ఉన్నారు ఇద్దరు కూడా ఖచ్చితంగా భగవంతుడు అనేవాడు పైన చేసి చూస్తూ ఉన్నాడు క్షమించడు వాళ్ళకు తగిన బుద్ధి చెప్తాడు మీ అందరి ఆశీర్వాదం మాకు ఉండాలి మేము మీ మధ్య ఉన్నాం మీతోనే తిరిగాం ఈ ఐదు సంవత్సరాలు అన్ని గ్రామాల్లో పర్యటిస్తున్నాం కరోనా టైంలో కూడా మీ మధ్య ఉన్నాం ధైర్యం చెప్పాం పారిపోలేదు ప్రాణాలు పోతాయని భయపడలేదు మీకు ధైర్యం చెప్తూ మీ మధ్య ఉండాం ఈరోజు రకరకాల వేషాలు వేసుకొని పగటి వేషగాళ్ళంతా పండగలకు వచ్చినట్లు వస్తున్నారు ఈరోజు డబ్బెత్తుకొని మీరే గునపాఠం చెప్పాలి మిమ్మల్ని నమ్ముకున్నాం జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేదలనే నమ్ముకున్నాడు ముఖ్యంగా మహిళలను నమ్ముకున్నాడు అన్ని వర్గాల వారిని నమ్ముకున్నాడు మీ మీదే ఆశలు పెట్టుకున్నాడు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చెప్పని పదం ఒక్క పదం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు నేను ముఖ్యమంత్రిగా మీకు మేలు చేసి ఉంటేనే నాకు ఓటేయండి అని చెప్పాడు ఎవరన్నా చెప్పారా తొమ్మిది సంవత్సరాలు చంద్రబాబు ఈ రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేశాడు చాలామంది ముఖ్యమంత్రులుగా చేశారు ఎవరు కూడా అటువంటి మాట మాట్లాడలేదు మీకు నా వల్ల న్యాయం జరిగి ఉంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయమన్న మా మొదటి నుంచి ప్రతిపక్షంలో ఉండి తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న వాళ్ళని కాదని ఒక నడమంత్రపు సిరిని దించారు కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి శ్రీమతి వాళ్ళ సంగతి మీకు తెలుసు చాలా డబ్బు ఎత్తుకొచ్చేస్తున్నారు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన పార్టీలోకి వచ్చిన వాళ్ళు మాత్రమే అమ్ముడు పోతా ఉన్నారు నన్ను కనిపెట్టుకొని మా కుటుంబాన్ని కనిపెట్టుకొని మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ గ్రామ పెద్దలు కానీ ఎవ్వరు కూడా అమ్ముడు పోలేదు మధ్యలో ఎవరైతే వచ్చారో వాళ్లే డబ్బులు తీసుకొని ప్రభాకర్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు డబ్బు తెస్తున్నారు మీకు అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా ఓటుకి ఐదు వేలు ఇస్తారంట బంగారంగా తీసుకోండి తీసుకొని ఫ్యాన్ గుర్తుకోటేయండి ఎవ్వరు కూడా వద్దనొద్దు ఎందుకంటే అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బే అన్యాయంగా సంపాదించిన డబ్బే మా పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నా ఎవ్వరు కూడా వద్దనొద్దు బంగారంగా తీసుకోండి పోలింగ్ బూత్లోకి పోయి ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారో రెండు కూడా ఫ్యాన్ మీద గుద్దండి